నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది కూడా మన ఇష్టపడే వాళ్ళు ఎవరమైతే కనుక ఉన్నామో వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫోన్ కాల్ అనేది మనకి రావాలి అని మనం ఎదురు చూస్తూ ఉంటామండి. అంటే ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల ఎవరైతే కనుక విడిపోయి ఉన్నారో అలాంటి వాళ్ళు మళ్ళీ కూడా కలవాలి అని అంటే కనుక ఈ ఒక్క నిమిషం మాత్రం మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక్క నిమిషంలోనే మనం ఇష్టపడే వాళ్ళ దగ్గర నుంచి మనకి ఫోన్ కాల్ రావడం అనేది చాలా అద్భుతమైన ఒక విషయం. ఇంకా పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక బిజినెస్ ఛానల్ స్టార్ట్ చేశామండి శారీస్ కోసం. ఈ శారీస్ కోసం మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేశారు అని అంటే కనుక శారీస్ అనేది పిక్స్ మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా శారీస్తో పాటు వారాహి అమ్మవారి ఫోటో కానీ బాబాగారి విభూది కూడా మీకు సెండ్ చేస్తున్నామండి. ఇంకా ఈ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఇంకా ఈరోజు విషయం చూద్దామండి. సాధారణంగా అండి మనం ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే అండి, అంటే మనకి తల్లిదండ్రుల దగ్గర నుంచి మనం ప్రేమించే వాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. అంటే ఒక విడిపోయిన తర్వాత మనం మాట్లాడుకోలేని పరిస్థితుల్లో ఒక ఈగోతో మనం ఏం చేస్తూ ఉంటాము అని అంటే, వాళ్ళే ఫోన్ చేస్తే, వాళ్ళు ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను, లేకపోతే లేదు, నా మీద తప్పే ఉంది, వాళ్ళదే కదా తప్పు అని అనుకొని ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉంటారండి. అంటే ఫోన్ చేయడానికి ఆలోచించి ఆగిపోతూ ఉంటాం. అలా ఈగో అనేది కూడా మనం పక్కన పెట్టేసి ఎవరైనా సరే చూడంగానే వీళ్ళు సరే వాళ్ళ గురించి ఆలోచించాలి, ఒక మంచి మనస్తత్వం అనేది వాళ్ళకు ఉండాలంటే మంచి ఆలోచన రావాలి. మిస్అండర్స్టాండింగ్ అంతా కూడా తొలగిపోయి మనతో వాళ్ళు మాట్లాడాలి అని అంటే కనుక మీరు ఒక్క నిమిషం పాటు కనుక ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు దక్కుతుంది. ఇంకా ఈ విషయాన్ని ఎవరైనా చేయొచ్చండి. మనం ఎవరి కోసం, వీళ్ళ కోసం, వాళ్ళ కోసం అని కాదు, ఒక్క విషయాన్ని మాత్రం మనం గమనించాలండి. ఏంటి అని అంటే, ఇంతకుముందండి ఈ విషయం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాండింగ్ అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు సిస్టర్స్ ఉన్నారనుకోండి, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఒక మంచి బాండింగ్ అనమాట. కొంతమంది అక్క చెల్లెళ్ళు సరేలే ఏదో మాట్లాడుతున్నాము, సరే అక్క చెల్లి అన్న పేరుతో ఉంటారే కానీ పెద్ద బాండింగ్ కానీ పెద్ద ఎఫెక్షన్ కానీ వాళ్ళ మధ్య ఉండదు. అలా కాకుండా ఎవరైతే కనుక మంచి బాండింగ్తో ఉన్నారో, మంచి ప్రేమతో ఎఫెక్షన్తో ఉన్నారో అలాంటి వాళ్ళు చేయొచ్చు అనమాట. అంటే అది లవర్స్ అయినా కావచ్చు, ఫ్రెండ్స్ అయినా కావచ్చు, హస్బెండ్ వైఫ్ అయినా కావచ్చు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఫస్ట్ మనం ప్రపంచానికి కనెక్ట్ అవ్వాలండి. అది కూడా చాలా నమ్మకంతో శ్రద్ధతో కనెక్ట్ అవ్వాలి. అది కూడా ఎలాగా అనంటే నిజంగా మన ప్రపంచానికి కనెక్ట్ అయ్యేటప్పుడు మనం దేని గురించి ఆలోచించాలి అని అంటే ఫస్ట్ మన మైండ్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండాలండి. ఒక చోట రాత్రిపూట మీరు భోజనం అంతా చేసేసిన తర్వాత నైట్లో మీరు ఒకసారి ఆలోచించాలి. ఏమని ఆలోచించాలి? మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వాళ్ళు మీతో మాట్లాడాలి, వాళ్ళు మీకు ఫోన్ చేయాలి అని అనుకున్నప్పుడు వాళ్ళ గురించి మంచి విషయాలు, అంటే ఇంతకుముందు మీరు ఏదైతే గనక మంచి మంచి విషయాలు మాట్లాడుకున్నారో, మంచి మంచి చోటుకి వెళ్ళుంటారు, మంచి మంచి సహాయం కూడా వాళ్ళు చేసుంటారు, ఇలా చేసింది తను, ఇలా మాట్లాడేది నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉండేదన్న విషయాలు మన సబ్కాన్షియస్ మైండ్కి తీసుకురావాలండి. సబ్కాన్షియస్ మైండ్కి మనం ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉండాలన్నమాట. మనం ఏదైతే కనుక మనం తెలియచేస్తూ ఉంటామో సబ్కాన్షియస్ మైండ్కి అదే మన మైండ్ అనేది వింటుందన్నమాట. కాన్షియస్ మైండ్కి ఎప్పుడు తెలుస్తుంది ఏ సమయంలో ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి అనేది. కానీ సబ్కాన్షియస్ మైండ్కి మనం తీసుకువెళ్ళేటప్పుడు ఎదుటి వాళ్ళని, అంటే ఎవరి గురించి అయితే ఎదురు చూస్తున్నామో వాళ్ళ ఫేస్ అనేది, వాళ్ళు ఎదురులో వచ్చి నిలబడితే కనుక మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, వాళ్ళు ఉంటే మళ్ళీ వచ్చి మనతో కలిస్తే కనుక మళ్ళీ ఇలాంటి గొడవలు అనేది రాకుండా చూసుకోవాలి అనే ఒక మంచి పాజిటివ్ అయిన థాట్తో సబ్కాన్షియస్ మైండ్కి మీరు తెలియచేస్తూ మీరు ఒక్క నిమిషం పాటు ఒక నోట్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం పాటు ఆ నోట్బుక్లో ఇప్పుడు నేను చెబుతున్నట్టుగా మీరు రాసుకోండి. రాస్తే కనుక ఖచ్చితంగా ఒక్క నిమిషం చాలండి. ఒక్క నిమిషం పాటు మీరు ఇలా రాయండి. ఒక నోట్బుక్ తీసుకొని ఏం రాయాలి అని అంటే, I received call from మీరు పలానా నేమ్ అండి. అంటే గర్ల్స్ అయితే గర్ల్స్ నేము, బాయ్స్ అయితే బాయ్స్ నేము. అలాగా మీరు రాసిన తర్వాత thank you అని చెప్పేసి లాస్ట్లో ఎండింగ్లో మీరు రాయాలన్నమాట. ఆ ఒక్క నిమిషం పాటు మీరు ఎన్నిసార్లు అయితే రాయగలరో అలా రాయండి. I received call from పలానా పేరు రాసేసి ఆ పేరు పక్కన thank you, ధన్యవాదములు అని చెప్పినట్టుగా మీరు ఆ ఒక్క నిమిషంలో ఎన్నిసార్లు అయితే రాయగలరో అన్నిసార్లు ఒకదాని కింద ఒకటి రాసుకోండి. రాసిన తర్వాత ఖచ్చితంగా రాసేసి మీరు బుక్ అంతా క్లోజ్ చేసేసి చక్కగా నిద్రపోవాలండి. మళ్ళీ వచ్చేసి నేను రాశాను కదా, ఒకవేళ వాళ్ళు ఏమైనా బ్లాక్ చేసుంటే కనుక అన్బ్లాక్ చేశారా, లేదంటే కనుక మనకి ఫోన్ చేశారా, అసలు ఆన్లైన్లో ఉన్నారా లేదా అని మన మొబైల్లో పద్దాకా చెక్ చేయాల్సిన అవసరం లేదండి. మనకి విశ్వం వాళ్ళంతట వాళ్ళే కాల్ చేస్తారు, మనం వెతకాల్సిన అవసరం లేదు. అలా వెతికితే కనుక మనం చేసిన దానికి ప్రయోజనం అనేది ఉండదన్నమాట.
చాలామంది ఇంకా ఒక్క నిమిషం పాటు మీరు చేయటం వల్ల నిజంగా విశ్వం మీ దగ్గరికి అలాంటి వాళ్ళని, మీరు ఇష్టపడే వాళ్ళని, మీరు ఎంతో ప్రేమించే వాళ్ళని మీ దగ్గరికి చేర్చడానికే ప్రయత్నిస్తుంది. కానీ వాళ్ళు ఎప్పటికీ కూడా విడిపోవడానికి ప్రయత్నించదండి. అందువల్ల ఇలా రాసిన తర్వాత చక్కగా నిద్రపోండి. తెల్లవారేసరికి మీరు ఫోన్ తీయకుండానే, తీసి చూసినా సరే తీయకపోయినా సరే వాళ్ళు కాల్ చేయటమో మెసేజ్ చేయటమో ఏదో ఒక పని చేస్తారనమాట. ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నమస్తే.